గురజాలపట్నం శ్రీనివాస కళ్యాణ మండపంలో చేనేత హస్తకళా మేళా ప్రదర్శన ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల పట్టణ సిఐ ఆవుల భాస్కర్రావు చే ప్రారంభించారు. అనంతరం చేనేత హస్తకళ ప్రదర్శనను పూజా కార్యక్రమాలతో పాటుగా చేనేత హస్తకళ ప్రదర్శన సందర్శించడం జరిగింది. అనంతరం చేనేత హస్తకళ సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ చేనేత హస్తకళ ప్రదర్శన డిసెంబర్ మొదటి వారం వరకు ఉంటుందని మేనేజర్ రంగస్వామి అన్నారు.
4 గంటలకు వస్తానంటే.
ఒక 100 మీటర్లు ఫ్రీక్వెంట్గా లేకపోతే ఇక్కడ ఏమన్నా చేస్తే యాక్సిడెంట్ తగ్గించగలం దాని మీద ఒక రివ్యూ చేయమంటారు. దాని మీద వెళ్ళాము.
సార్ మొత్తం అమ్మ.
మళ్ళీ దీనికి కూడా ఏముంటుంది భలే వాళ్ళు.
2 నిమిషాలు.
2 నిమిషాలు సార్.